జనగామ జిల్లా కేంద్రంలో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో నిర్వహించిన అభివృద్ధి కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వ్యవహరించిన తీరు సరికాదని మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి విమర్శించారు. జనగామ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఎమ్మెల్యే పల్లా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా వ్యవహరించారని ఆరోపించారు. అలాగే ఆసుపత్రుల పేరుతో సామాన్య ప్రజలను దోచుకుంటున్నారని మండిపడ్డారు. భవిష్యత్తులో జనగామలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నాలు చేస్తే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో సిపిఎం పార్టీతో కలిసి కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలిచి మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
అందరూ కూడా ప్రెస్ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే, జనగామ మున్సిపల్ ఎన్నికల్లో జనగామ అభివృద్ధి విషయంలో కావచ్చు, ఒక మోడల్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మాకున్నటువంటి బలం, వారికి ఉన్నటువంటి బలం ట్రాన్స్పరెంట్గా ఒకరికొకరు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ట్రాన్స్పరెంట్గా ఓటు ట్రాన్స్ఫర్ చేసుకొని ఖచ్చితంగా అన్ని వార్డులు గెలిచి సిపిఎం కానీ కాంగ్రెస్ కానీ మున్సిపల్ మీద ఎర్ర జెండా ఎగరేయాలనేది ఆ ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి ఆ ప్రయత్నం చివరిదాకా కొనసాగిస్తాం. ఇద్దరం కలిసి పనిచేసి అట్లా అభ్యర్థులను గెలుపు కోసం చిత్తశుద్ధం మేము అందరం కూడా పనిచేస్తాం. కలిసిపోతున్నాం. సీట్ల విషయంలో ఓకే, కొలిక్కి వచ్చింది. వాళ్ళ అధిష్టానం మా అధిష్టానం ఒకసారి ఫైనల్ చేసేస్తాం. దాదాపు అంగీకారం వచ్చిండ్రు. అంగీకారం సీట్లు అనేది మీకు మళ్ళీ తెలియదు.
ఈ ఈ రోజు తెలంగాణ వచ్చింది. ఈ రోజు నువ్వు బీఆర్ఎస్ నుంచి బీఫామ్ చేసినావంటే అది మా మా ఆశీర్ మా ఆశీర్వాదం. ఈ తెలంగాణ ప్రజల యొక్క బ్లెస్సింగ్స్ తోని నువ్వు ఒక మోసగాడివి నువ్వు వచ్చినావు తప్ప. అందుకే సామాజిక సామాజిక తెలంగాణ కావాలంటున్నావు, మోసగాళ్ళు కూడా సరైన విధంగా బుద్ధి చెప్పాలనుకుంటున్నావు. అసలు నీకు ఎలాంటి అర్హత బీఆర్ఎస్ పార్టీలో ఉండేటందుకు లేదు. నువ్వెన్నడూ కూడా ఉద్యమం చేయలేదు. ఉద్యమం చేయకపోగా నువ్వు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తివి. ఈ రోజు నువ్వు ఏదో కళ్ళబొల్లి మాట మాట్లాడి మచ్చ మన ఏమంటారు అది మోసం మోసపూరితంగా మాట్లాడితే నమ్ముతారా తెలంగాణ ప్రజలు? నువ్వు నమ్మినా కానీ చరిత్ర లేదా? ఇది నేను చెప్పేది ఊరికే చెప్తలేను. నువ్వు చెప్పు, నువ్వు రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చే వరకు ఏ పార్టీలో ఉన్నావు? టీఆర్ఎస్ పార్టీలో ఎన్నడూ చేరినావు? ఎన్నడూ ఉద్యోగం చేసినావు? దోసుకోవడానికి, దాచుకోవడానికి, మోసం చేయడానికి వచ్చిన వ్యక్తివి నువ్వు. ఎక్కడైనా నువ్వు ఎమ్మెల్యేవు? నువ్వు ఎమ్మెల్యే ఎప్పుడైతావు? కాకపోతే నువ్వు రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్న లొసుగులను పట్టుకొని నువ్వు దొంగతనాన్ని వచ్చిన వ్యక్తి తప్ప నిజాయితీగా వచ్చిన వ్యక్తి కాదు.